క్రోధినామ సంవత్సరం విజయ పరంపర ప్రారంభం, ఆరు ఋతులతో అయ్యెను ఆరంభం. క్రోధినామ సంవత్సరం విజయ పరంపర ప్రారంభం, ఆరు ఋతులతో అయ్యెను ఆరంభం. ఓ క్రోధినామ సంవత్సరం విజయ పరంపర ప్రారంభం, ఆరు ఋతులతో అయ్యెను ఆరంభం. ఓ మనసుకు తెచ్చెను తరగని సంతోషం. క్రోధినామ సంవత్సరం విజయ పరంపర ప్రారంభం, ఆరు ఋతులతో అయ్యెను ఆరంభం. ఓ మనసుకు తెచ్చెను తరగని సంతోషం. చైత్రమాస శుక్లపక్షం ఉత్తర భాద్ర నక్షత్రం, ఉగాది తెచ్చెను గుండెకు ఆనందం. ఓ ఆయువు గురుతులు అయ్యను మన సొంతం, ఆయదు గురుతులు అయ్యను మన సొంతం. వేపల చిరుపూత మామిడి తొలికాత, పులుపుల పులకింత పచ్చడిలో మమత, తీపి కారముల పులుపు చేదులు ఉంపు వగరు కాగా, ఈ జీవితం కష్ట సుఖంతో సాగేటినావా. అదే అదేగా ఉగాది మనకు బోధించే మంత్రం, ఇదే ఇదేగా మనిషి మనుగడకు ఆది అంత్య సూత్రం. తీపి కారముల పులుపు చేదులు ఉంపు వగరు కాగా, ఈ జీవితం కష్ట సుఖంతో సాగేటినావా. అదే అదేగా ఉగాది మనకు బోధించే మంత్రం, ఇదే ఇదేగా మనిషి మనుగడకు ఆది అంత్య సూత్రం. క్రోధినామ సంవత్సరం విజయ పరంపర ప్రారంభం, ఆరు ఋతులతో అయ్యెను ఆరంభం. ఓ మనసుకు తెచ్చెను తరగని సంతోషం, మన మనసుకు తెచ్చెను తరగని సంతోషం. పంచాంగ శ్రవణం భవిష్యత్తుకు ద్వారం, కష్టాలకు కన్నీళ్లకు చూపును సన్మార్గం. పంచాంగ శ్రవణం భవిష్యత్తుకు ద్వారం, కష్టాలకు కన్నీళ్లకు చూపును సన్మార్గం. వాసంతం తెచ్చే కోకిలమ్మల రాగం, పచ్చని శోభతో చేసే ఫలసాయం, పచ్చని శోభతో ముత్తైదువలు చేసే ఫలసాయం. అభ్యంగన స్నానంతో లలితమ్మను పూజించి అంచు బట్టలను కట్టేమో ఈరోజే.
ఓ ఓ దైవ సన్నిధికి పిల్ల పాపలతో నిష్టగా చేరెదము. ధ్వజారోహణం భక్తి భావముల చెంతన చేరెదము. వేద వేద ద్వితీయ పూజలు హాయిగా చేసెదము. జీవితంలో నవరసాలను సమముగా స్వీకరించెదము. జీవితంలో నవరసాలను సమముగా స్వీకరించెదము. ఓ ఓ క్రోధినామ సంవత్సరం విజయ పరంపర ప్రారంభం, ఆరు ఋతులతో అయ్యెను ఆరంభం. ఓ మనసుకు తెచ్చెను తరగని సంతోషం.